మనం ఈ ఎస్ఎస్ఏలో ఒక యూనిటీ అనేది ఉన్నది. నేను చూసిన ఒక ఇప్పటికి 21 డేస్ అవుతుంది నేను అబ్జర్వేషన్ చేసింది. అంటే మనం ఐక్యమత్యంగా ఉండి కంపల్సరీ మనం పోరాడితే మన యొక్క హక్కులను మనం కంపల్సరీ సాధించుకోగలుగుతాం. ఇంకొక విషయం ఏంటంటే సోషల్ వెల్ఫేర్లో కూడా వాళ్ళను రెగ్యులర్స్ రాగానే తీయంగానే అందరు ఎక్కడ కలెక్టర్ ఆఫీస్లో అక్కడ ముట్టడించారు. అన్ని డిస్ట్రిక్ట్లలో ఇమ్మీడియట్గా 2 డేస్లలో వాళ్ళని తీసుకున్నారు. ఎట్టి పరిస్థితులలో మనం మిమ్మల్ని రిమూవ్ చేయమని కూడా ఆ మాట ఇచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు మనకు బడ్జెట్ అనేది లేదు లేదు అంటే మరి అప్పుడు ఏపీను తెలంగాణ కలిసినప్పుడే మిగులు బడ్జెట్ ఉందని మన తెలంగాణలో అనుకున్నాం. ఇప్పుడు తెలంగాణ నుంచి ఏపీ విడిపోయిన తర్వాత అక్కడ బడ్జెట్ లేకుండా మరి పనులు అవుతున్నాయి. మనకి ఎందుకు బడ్జెట్ లేదు? అక్కడ 2008 డిఎస్ ఇచ్చిర్రు, 98 డిఎస్ కూడా ఇచ్చిర్రు. మన దగ్గర 98 డిఎస్ ఇంకా ఇవ్వలేదు. మరి అప్పుడు విద్యాశాఖ మంత్రి కడియం శ్రీహరి ఉన్నాడు, అది ఇస్తే ఏమవుతుంది అని చెప్పి ఇప్పుడు టీఆర్ఎస్లోకి వచ్చింది. మరి టీఆర్ఎస్ నుంచి మళ్ళీ ఇటు వాళ్ళ బిడ్డను కాంగ్రెస్లో తీసుకొచ్చింది. ఓకే, ఉద్యోగుల ఐక్యమత్యతతోటి నువ్వు ఈరోజు అందరూ ఉద్యోగస్తులు కలిసి ఆయనను గెలిపించడం జరిగింది. మనం కాంగ్రెస్కు ఒక అవకాశం ఇస్తాం, ఇస్తే ఏమవుతుందో మరి కనీసం ఈ కాంట్రాక్ట్ కావచ్చు, సిఆర్పి కావచ్చు, గెస్ట్ కావచ్చు, తర్వాత అవుట్ సోర్సింగ్ ఇటువంటివి ఉండాయని అప్పుడు మనకు కేసీఆర్ చెప్పాడు. ఓకే, ఇప్పుడు వాళ్ళు అనుకోకుండా పదవుల కోసం ఇష్టం వచ్చినట్టుగా మారుతున్నారు. అట్లాంటివి మనం లేదు. ఒకటే స్కూల్ను మనం నమ్ముకుంటున్నాం. ఒకటే స్కూల్ను నమ్ముకుంటూ మన యొక్క జీవితాన్ని త్యాగం చేస్తున్నాం పిల్లల కోసం. ఈరోజు ఒక టీచరు మార్నింగ్ వెళ్ళిందంటే ఎన్సిటి ఉందంటే కస్తూర్బా కావచ్చు, ఏ స్కూల్ అయినా సోషల్ రెసిడెన్సీ అయినా వాళ్ళ పిల్లల్ని వదిలిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అక్కడ ఉన్న 500 మంది పిల్లలకు ఎప్పుడు ఏమైతే అక్కడ చూసుకోవడానికి ఒక టీచర్ ఉండగలుగుతున్నాడు. మరి ఎందుకు మనకు బడ్జెట్ ఎందుకు ఉండదు? ఈరోజు మనం ఒక సినిమా పోదాం, అసెంబ్లీలో ఒక నిమిషం కానీ ఒక సెకండ్ మాట్లాడాలంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడాలి. మన సినిమా పోయిందంటే దేని గురించి పోతాం? ఎంటర్టైన్మెంట్, కొంచెం ఎంజాయ్మెంట్ పేరెంట్స్ కోసం. అటువంటిది ఆ అమ్మాయి కోసం అయితే 3-4 గంటలు చర్చించిన అసెంబ్లీలో. మరి ఇన్ని డిస్టిక్లల్లా 21 రోజు అవుతుంది ఎస్ఎస్ఏ ఉద్యోగులు ధారణా చేస్తున్నారు. మరి పిల్లల భవిష్యత్తు ఏంటి అని ఒక్క మాట మరి ఎమ్మెల్యే మాట్లాడాలి, ఎంపీ వీళ్ళందరూ కూడా మాట్లాడాలి కదా. మరి విద్యార్థుల పరిస్థితి ఏంటిది? మరి 21 రోజు ఉంది, మన మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి 10th. మీకు వచ్చేటప్పుడు 100% రిజల్ట్స్ తీసుకొస్తారు. ప్రతి ఒక్క టీచర్ కష్టపడుతున్నారు. వాళ్ళ ఎంతో మంది టీచర్స్, వాళ్ళ కష్టపడి వాళ్ళ విద్యార్థులను మనం ఒక స్థాయికి తీసుకొస్తుంటే నువ్వు అసెంబ్లీలో వాళ్ళ పేరెంట్స్ గురించి మాట్లాడి ఓకే వాళ్ళ సినిమా వెళ్ళాడు వాళ్ళు పోవడమే మొదటి తప్పు. అసలు నువ్వు ఎట్లా పిల్లల్ని తీసుకుని పోతావు చెప్పు. పోయినావు అయింది, దాన్ని అనవసరంగా 16 మార్చి జనవరి 16 డిసెంబర్ 16 నుంచి జనవరి 16 వరకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అసలు ఇంపార్టెంట్ పాయింట్స్ నువ్వు డిస్కషన్ చేయాలి. అటువంటిది ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ ను వదిలిపెట్టి అక్కరాని విషయాలలో ఫోకస్ చేయడం జరుగుతుంది. మరి 2008 కూడా పాపం మన డిఎస్సి ఓకే నిర్ణయించి వాళ్ళకి ఇచ్చేసి అయిపోయింది.
మల్లన్నకా
బట్ 2008 డిఎస్సి వాళ్ళ పరిస్థితి ఏంది?
పంపండి, రెండు పంపండి, రెండింటికి పంపండి.
వాళ్ళు ఇప్పటికి కూడా ఇవ్వలేదు. వెరిఫికేషన్ అయిపోయింది కదా, అది పక్కా పెట్టేస్తున్నాం. 98 అయితే ఏపీలో ఇచ్చేసింది. మరి అక్కడ బడ్జెట్ లేదు, ఏం లేదు, అన్ని ప్రతి ఒక్క డిఎస్సి కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, పర్ఫెక్ట్ గా జరుగుతున్నాయి. మన దగ్గర ఎందుకు జరగట్లేదు? మరి చూడండి, కంపల్సరీ ఉద్యోగాలే మాత్రం ఎటు పోవు. ఈ ఉద్యోగం ఎందుకంటే ఒక్కసారి మనం ఎంటర్ అయ్యామంటే తీసేయడానికి ఛాన్సే లేదు. కంపల్సరీ వాళ్ళు ఏదో ఒకటి బడ్జెట్ లేకున్నా మనకు బేసిక్ పే అనేది నీకు ఇవ్వాలి కంపల్సరీగా. Basic pay already 12 months salary declare అయిందంటే కంపల్సరీ బేసిక్ పే అంటే అడాక్ ఒకటి కనీసం బేసిక్ పే ఇవ్వాలి. బేసిక్ పే ఇచ్చిన అడాక్ చేయాలి ఫస్ట్. అడాక్ చేసినాక నెక్స్ట్ టైం స్కేల్ చేయాలి. టైం స్కేల్ చేసినాక రెగ్యులర్ చేయాలి. అసలు రూల్ ప్రకారం ఇలా ఉండాలి. మరి నువ్వు ఎట్లా రెగ్యులర్ చేసినావు కాంట్రాక్ట్ లెక్చరర్స్? అవి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఎగ్జామ్ రాయలేదు, ఏం లేదు. వీళ్ళు కూడా ఎగ్జామ్ కోసం మనం రాసి ఎగ్జామ్ రాసినాక కస్తూర్బా కేజీబీ కావచ్చు, ఎగ్జామ్ రాసినాక ఆ ఎగ్జామ్ రాసినాక ఆ రిజల్ట్ బట్టి నువ్వు ఇస్తే జాయిన్ అయిన ఉద్యోగులను వాళ్ళు ఏ ఎగ్జామ్ రాయకుండా వాళ్ళని ఎలా రెగ్యులర్ చేసింది? మళ్ళీ సుప్రీంకోర్టు ఏమంటారు, ఇక నుండి మేము రెగ్యులర్ చేయబోమంటారు. ఇక నుండి కాదు, అసలు నువ్వు ఇప్పుడు తలుచుకుంటే జీవోను ఇష్యూ చేయవచ్చు. సీఎం గా నువ్వు ఆ పొజిషన్ లో ఉన్నట్టు ఒక జీవోను తీసుకురావాలి. ఆ జీవోని తీసుకొచ్చి కంపల్సరీ ఆ జీవో వీళ్ళకి ఎప్పటి నుంచి చూస్తున్నారో 5 years 10 years చూసి కంపల్సరీగా రెగ్యులర్ చేయాలి. కానీ వీళ్ళు అడిగేది మాత్రం రెగ్యులర్ అంటారు, బేసిక్ పే మాకు ఇవ్వండి అని వీళ్ళు అడుగుతున్నది ఒకటే. మరి అప్పుడు కంపల్సరీ సీఎం తలుచుకుంటే అవుతుంది, ఎందుకు కాదు? అక్కరాని జీవోలను తీసుకొచ్చి ఏదో వాళ్ళ స్వార్థం కోసం చేసినప్పుడు ఇక్కడ ఇంతమంది ఉద్యోగులు, అక్కడ విద్యార్థులు సఫర్ అవుతారు, ఇక్కడ టీచర్స్, అక్కడ ఫ్యామిలీస్. ఒక్కసారైనా నువ్వు అసెంబ్లీలో వచ్చిన ఎమ్మెల్యే కావచ్చు, మనకు ఇక్కడ ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే కనీసం మాట్లాడాలి, అక్కడ వాళ్ళు తీసుకోపోవాలి. నాకు తెలిసి ఇక్కడ ఫైల్ పోతుందో లేదా అని నాకైతే తెలియదు. కంపల్సరీ ఆలోచించాల్సిన విషయమే. ఈ అసెంబ్లీలో కంపల్సరీ డిస్కషన్ కావాల్సిందే ఇది. ఇంకొక విషయం, ఇప్పుడు మనకు ఇప్పుడు ఒక జీవోను తీసుకొచ్చి కంపల్సరీ చేయాల్సిందే. ఎందుకంటే మన నెక్స్ట్ డిఎస్సి బీఈడి వాళ్ళకు ప్రభుత్వం ఏం చేస్తారు? ఎలక్షన్స్ వస్తున్నాయగా బీఈడి విద్యార్థులకు మంచి ఎస్జిటి స్కూల్ రెండు ఛాన్స్ ఇస్తాను. ఆ డిఎస్సి పడంగానే ఏం చేస్తారు? మన సుప్రీంకోర్టు ఇచ్చేసింది, ఓన్లీ టీటీసీ విద్యార్థులే కంపల్సరీ ఛాన్స్ ఉన్నది, బీఈడి విద్యార్థులకు లేదా మన ఉంటుంది. మరి అప్పుడు ఎట్లా సుప్రీంకోర్టు అప్పుడు ఛాన్స్ ఇస్తుంది, పర్మిషన్ ఎందుకు ఇస్తుంది, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? అంటే ఇప్పుడు కంపల్సరీ వీళ్ళు తలుచుకుంటే సుప్రీంకోర్టు ఏమైనా జడ్జి చెప్పినట్టు వినాల్సిందే. సీఎం చెప్తే ఎందుకు వినడు? ఇక నుండి సమాన పనికి సమాన వేతనం అనేది ఉంది, కానీ అది ఇష్యూ జరగట్లేదు కదా మనకు. కాబట్టి కంపల్సరీ ఒక జీవో తీసుకొచ్చుకోవాల్సిందే. ఇప్పటికైనా అసెంబ్లీలో చర్చించి విద్యార్థులు నష్టపోకుండా, మనకు 10th exams ఉన్నాయి కాబట్టి కంపల్సరీ ఏదో ఒక నిర్ణయం తీసుకొని కంపల్సరీ ఉద్యోగులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you, sir.